వాళ్ళ రుణం రుణంలో ఉండొద్దు వాళ్ళకి. ఇంకా ఈసారి ఒకసారికి ఇంకొంతమంది మా ఇంట్లో నాలుగు ఉండండి ఆయన, వాళ్ళకు రెండు వీళ్ళకు రెండు ఆయన, ఆయన కోటి ఈయన కోటి. ఏంది పంచుకు? నీవు వాళ్ళు రెండు వేలు ఇస్తేనే వాళ్ళ రుణంలో ఉండొద్దు అంటున్నావు. మూడు వేల కోట్లు ఇచ్చిన మోడీ రుణం ఎప్పుడు తీర్చాలి? వాళ్ళు ఇచ్చిన రెండు వేల రూపాయల రుణం కింద అల్లాడుతున్నావే. నీవు అడగకున్నా గెలిపియకున్నా మూడు వేల కోట్ల రోడ్డు ఇస్తే ఆ రుణం తీర్చద్దా? మోడీ రుణం తీర్చాలా వద్దా? కొల్లాపూర్కు రోడ్డు ఇచ్చి పది లక్షలు దాన్ని కోటి రూపాయలు చేసిన భూమి రేపు మొత్తం కంపెనీలు వస్తాయి, రోడ్డు వస్తే కొల్లాపూర్ బాగుపడుతుంది. ఆ బాగు చేసిన మోడీ రుణం ఒక్కసారి తీర్చొద్దా? రెండు వేలు ఇచ్చిన వాడికేమో ఏడాది ఏడాది తీరుస్తారు, మూడు వేల కోట్లు ఇచ్చిన వాడికి ఏమేమి తీరుస్తారా? ఎంత అన్యాయం అది! ఏం తల్లి తీర్చాలా లేదా ఒకసారి? ఈసారి తీర్చాల్సిందే. నేను నిలబడపు చేయలే, మున్సిపాలిటీ చేయలే, మొన్న నిలబడపు చేయలే, ఎంపీ నిలబడపు చేయలే, ఇన్నిసార్లు చేయలే. ఈసారి మన బిడ్డలు, మన ఇంటి బిడ్డలు అలివేల మనలో పడ్డది, సాయి కర్ణంలో పడ్డది బీజేపీ తరఫున. పోయినసారి మనం వెంకట సాయిని చూడాలి, సుధాకర్ రావుని చూడాలి, మోడీని చూడాలి, అలివేల మంది చూడాలి. ఒక్కసారి కమలం పువ్వు గెలిపియాలి. అమ్మ మీరు అన్ని పార్టీలకు చేసింటారు, అన్ని ఇచ్చారు, అందరికి ఓకే అంటారు. ఈసారి మీకే ఇస్తాం పో అంటారు. ఎవరికైనా అండి, ఏమైనా తినండి, ఏమైనా చేయండి, వేసేది మాత్రం ఒక్కసారి వేసేయండి. ఎందుకోసం అంటే బీజేపీ పార్టీ గెలిచి కులపి గెలిస్తే పోయినసారి మీరు గెలవకున్నా కూడా మీరు పెద్ద రోడ్డు ఇచ్చిండ్రు, మీరు రుణం తీర్చుకున్నారు, మాకు రైలు ఇవ్వండి అని చెప్పి నేను పోయి కూర్చొని రైలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఒక్కసారి ఆలోచించండి, అవుతుందా కాదా అనేది వద్దు. అయింది రోడ్డు వద్దు కాదనుకున్నది అయింది. జూపల్లి కూర్చున్నా కూడా ఎటకెళ్ళి అవుతుంది ఆ రోడ్డు, ఈ మనగాడు రోడ్డు ఓ హైవే తెస్తాడంట, రైలు తెస్తాడంట అని నవ్వట్లో మాటలు మాట్లాడి హెచ్చరి పెట్టిండు నన్ను. కానీ తెచ్చిన కదా. అంటే హైవే ఎట తెచ్చిందో, రోడ్ ఎట తెచ్చిందో కొల్లాపూర్లో. అమ్మా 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 రైలు వస్తే మాకేం వస్తుంది సార్, మాకు క్వార్టర్ కావాలి, కానీ క్వార్టర్ క్వార్టర్ కావాలి, రెండు క్వార్టర్లు అయితే మాకు రైలు మా ఇంటనే పోతుంది. ఇప్పుడు కొల్లాపూర్లో అందరు కలిసి మీలాగా గెలిపించి కొల్లాపూర్లో మొత్తం బీజేపీ వచ్చి గెలిస్తే సంవత్సరం లోపల రైలు మంజూరు చేపించే బాధ్యత నాది అని నేను మీకు ప్రమాణం చేస్తున్నా.